జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మనము కన్యారాశి కలిగినటువంటి వారికి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై మాసమైనటువంటి 7వ నెల 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాల వ్యవధిలో, అంటే ఈ 7వ నెలలో మనకి ఆషాఢ మాసం కూడా ప్రారంభమైంది కాబట్టి ఈ 7వ నెల కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమికుల యొక్క స్థితిగతులు ఎలాగున్నాయి, ప్రేమకు సంబంధించిన కొన్ని అంశాల వారి పరంగా ఏ ఏ అంశాల్లో ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది, ఏ అంశాల పట్ల ఎలా నడుచుకోవాలనే దాని గురించి, అలాగే భార్యాభర్తల ప్రేమకు సంబంధించిన విషయాలు, తర్వాత కొంతమంది ప్రేమించి మోసపోయి వారు పడుతున్నటువంటి బాధకు సంబంధించినటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలను చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ప్రేక్షకులకి నేను తెలియపరిచేది ఏంటంటే, చూస్తున్నటువంటి అంశాన్ని మనం ఆచరణలో పెట్టుకోవాలి. అలాగే ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని శ్రద్ధత విని ఆ విధంగా నడుచుకోగలిగితే దాంట్లో మనం సమస్యలో పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంతేకాని చూసి పక్కకు పడేసి మళ్ళీ మన మనసు కనిపించిన నిర్ణయాలు తీసుకోవటం కోసం కాదు. కాబట్టి చెప్పేటటువంటి విషయాన్ని మీరు కాస్త ప్రశాంతతగా శ్రద్ధగా వినగలుగుతారని ఆశిస్తూ మీకు తెలియపరుస్తున్నాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు ఈ మాసకాలంలో చేయకూడనటువంటి మొదటి ప్రథమ తప్పు ఏమిటంటే, ఈ కన్యా రాశి కలిగినటువంటి ప్రేమికులు ఇరువురిలో కూడా ఎక్కువగా ఈగోకు వెళ్ళేటటువంటి, సహజంగా వీరికి ఏమిటంటే మాట అంటే ప్రేమికుల మధ్య పడకపోవటము, ఈగో ప్రభావం అధికంగా ఉండటము, తర్వాత గట్టి కాన్ఫిడెన్స్ అనేటువంటి నిర్ణయాలతో ఉండటము, తీసుకున్న నిర్ణయాలు కూడా మంచి బలంగా మనం గొడ్డలు పెట్టి నరికినట్టుగా ఆ మాదిరిగా నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాలు ఉంటాయి. కాబట్టి దాన్ని తగ్గగలిగినటువంటి వీరికి ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు జాగ్రత్తలు ఏమిటంటే, ఇరువురు మధ్య ప్రేమికుల మధ్య నేను చెప్పిందే జరగాలి, నా మాటే వినాలి, నేను చెప్పిందే వేదం, నా మాట నువ్వు ఎందుకు వినవు, తర్వాత నేను చెప్పిన మాట వినకపోతే నాతో మాట్లాడొద్దు, ఇలాంటివి సంభాషణలు కానీ, తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీ ఫోన్ నాకు ఇవ్వు, తర్వాత నీ గురించి ఎవరో ఇది చెప్పారు, నువ్వు ఫలాంది చేసావా లేదా అని చేసి చేయనట్టుగా ఉండి లేనట్టుగా అనుమానం పడే మాటలు మనం ఏదో అతి తెలివిగా మాట్లాడినా కూడా అసలుకే మోసం వచ్చేటటువంటి పరిస్థితులు స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ రాశి కలిగిన వారి ఇద్దరికి అధికంగా ఉన్నాయి. దాన్ని బట్టి స్త్రీ పురుషులు ఇరువురు అంటే ప్రేమికులు ఇరువురు కూడా ఒకరి మీద ఒకరు ఇతండవాదానికి వెళ్ళకూడదు, ఒకరి మీద ఒకరిని వాదించుకునే ప్రక్రియ చేయకూడదు. తర్వాత ఏ విషయంలోనైనా రాజీ పడకుండా నేను ఎందుకు రాజీ పడాలి అనేటువంటి ధీమా చూపిస్తే కూడా ఆ ప్రేమ పుట్టుకున పోయేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి కాస్త ఓపికగా ఉండాలి, అనవసరమైన అనుమానాలకు తావునివ్వకూడదు. కొంతమంది మీ మధ్య అనుమానాలు పెట్టి విడతీయడానికి ప్రయత్నాలు చేస్తారు, కానీ దాన్ని మీరు ఎక్కువగా దృష్టిలో పెట్టుకోకుండా అటువంటి పరిస్థితులు రానిచ్చుకోకుండా ముందుకు నడుచుకోవటము ఈ సమయకాలంలో మీరు చేయాల్సిన ప్రథమమైన ఉత్తమమైనటువంటి కార్యక్రమం. ఇక రెండో అంశం ఏమిటంటే, ఏ పరిస్థితుల్లోనైనా కూడా ప్రేమికులు ఇరువురు ఇద్దరు కలిసి పబ్లిక్గా బయట తిరగటమైనా, ఇద్దరు కలుసుకొని మాట్లాడుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసినా, అంటే వీలైనంత వరకు ఫోన్లో మాట్లాడుకోవటమే తప్ప ఎక్కువగా రెగ్యులర్గా కలుసుకోవటం, పార్కులకు వెళ్ళటం, బయటికి వెళ్ళటం, సినిమాలకి వెళ్ళటం, లేకపోతే ఏదన్నా ఇలాంటివి ఏదైనా పర్సనల్గా ఎటున పడితే అటు వెళ్ళటము, హోటల్కి వెళ్ళటము, అటు తిరగటం, ఫ్రెండ్స్ అని ఇంటికని వాళ్ళకని వీళ్ళకని ఇలాంటి పనులు ఏది చేసినా కానీ మీ సమస్య ఏమవుతుందంటే అటువైపున మీకు సమస్య రాదని ఊహించిన స్థితిలో మీకు ప్రమాదం ఏర్పడుతుండొచ్చు. తర్వాత మీ పెద్దవాళ్ళ పరంగా కావచ్చు, కొంచెం వేరే రకమైనటువంటి సమాజ పరంగా కావచ్చు, వేరే రకమైనటువంటి సిచ్యువేషన్లు కావచ్చు, ఏమీ జరగదులేని మీరు తీసుకునేటటువంటి దూకుడుతో నిర్ణయం మిమ్మల్ని ప్రమాదంలో పడేసి 10 మందులు నవ్వులు పాలు చేసే ప్రమాదాలు కూడా ఉన్నాయి. దానివల్ల వీలైనంత వరకు ఇద్దరు కూడా కాస్త మాట పరిచయంలోనే తప్ప వ్యక్తిగతంగా ఎదురుపడి పరిచయాలు చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలం మీకు అంత మంచిది కాదు. మరొక విషయం ఏమిటంటే, మీ మనసులో ఉన్న ప్రేమని మీరు ప్రేమిస్తున్నారన్న విషయాన్ని పెద్దవాళ్ళకి చెప్పటం, అంటే ప్రేమించిన విషయం పెద్దవాళ్ళకి చెప్పటం ఇది సమయం సరైనది కాదు. అలాగే మీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తికైనా స్త్రీకైనా మీరు ప్రేమిస్తున్నారన్నటువంటి ప్రేమను తెలియపరచడం కూడా ఇది సమయం కరెక్ట్ కాదు. దానివల్ల ఈ ఆషాఢ మాస కార్యంలో నూతనమైనటువంటి భావోద్వేగమైనటువంటి ప్రాప్తం కలిగినటువంటి విషయాలను తెలియపరిచేటప్పుడు కొంత సమయ సంకల్పం కూడా అనుకూలంగా ఉండాలి. కాబట్టి ఈ సమయకాలం సరిలేనప్పుడు కాస్త ఓపికగా మనసులో పెట్టుకొని ఉండటం చాలా మంచిది. ఇక నెక్స్ట్ ఇంకొక అంశం ఏమిటంటే, ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమికులలో ఇప్పుడు వరకు మీకు చెప్పిన అంశాలు. ఇక భార్యాభర్తలకు సంబంధించిన విషయాలను మనం పరిశీలించినట్టయితే కొంతమంది భార్యాభర్తల మధ్య తల్లిదండ్రుల వలనో అత్తామామలు పెట్టేటటువంటి టార్చర్ వలనో కొంతమంది ఆడపడుచులు ఆడబిడ్డలు ఇంట్లో వాళ్ళే సరిగ్గా లేకోకుండా ఇద్దరు భార్యాభర్తలు కలవనివ్వకోకుండా వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి కొన్ని ఆలోచనల వల్ల వాళ్ళని విడతీసే కొన్ని ప్రయత్నాల వలన విడిపోయేటటువంటి భార్యాభర్తలను కొంతమంది చూస్తూ ఉంటాము.
మరి కొంతమంది భార్యాభర్తల్లో ఏంటంటే పరాయి వ్యక్తులు పరస్త్రీలు వ్యామోహంలో పడి కొంతమంది ఇంట్లో అనారోగ్య స్థితిగతి, వ్యక్తిగత పర్సనల్ ప్రాబ్లాలు బయటకు చెప్పుకోలేక కొంతమందికి వేరే వాళ్ళకి దగ్గర అవ్వటము, లేదంటే వేరే వాళ్ళతో స్నేహాలు చేయటము, ఆ స్నేహాల్లో కుటుంబం ఫ్యామిలీలను పట్టించుకోకపోవటము, తప్పుని తెలిసినా కానీ తప్పుడు దారిలోకి పోయి పూర్తిగా సమస్యని పెరిగి పెద్ద చేసుకొని నడి రోడ్డున పడి నలుగురిలో నవ్వులు పాలై కోర్టు అని, గొడవలని, కేసులని, సమస్యలని ఇలాంటివి తిరుగుతూ 10 మందిలో పంచాయతీలు, గొడవలు, కులంలో పెద్దవాళ్ళ ముందు, కాని వాళ్ళ ముందు, అయిన వాళ్ళ ముందు, కనీసం పిల్లల ముందు కూడా అసలు మీ పరిస్థితి మీకే ఎటుపోతుందో తెలియనటువంటి సిచ్యువేషన్లో జీవనం చేసేటటువంటి ప్రమాదము, అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి వారు ఎవరైతే ఈ కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు కొన్ని కోర్టుకు సంబంధించిన కానీ పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసులు కానీ ఏమైనా ఉంటే కొద్దిగా సమస్య పోవటము, కేసులు విషయాలు సర్దుకోవటము. తర్వాత ఎవరైతే స్త్రీ పురుషులు ఇరువురు వీరిని ఒకరి నుంచి ఒకరు విడిచిపెట్టి అంత తేలిగ్గా సంసారం మీద అవగాహన లేకుండా పోయేవాళ్ళు కాదు. కానీ వీరి జీవితంలో ఎవరైతే వస్తారో వాళ్ళని వీళ్ళు ఏదో ఒక విధంగా మాయ చేయటము, లేనిపోయిన చెడు ప్రయత్నాలు చేయటము, వాళ్ళ మీద ఏదైనా భయంకరమైన ప్రక్రియ చేసినప్పుడే అప్పుడు కుటుంబం మీద పట్టింపు లేకుండా పోయే ప్రమాదమే అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ స్థితిగా దూరమై వాళ్ళని కలుపుకోవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో భార్య కానీ భర్త కానీ, వారికి ఈ సమయకాలంలో ఒక మార్గదర్శకం, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి ఒక దారి, తర్వాత వారిని కలుపుకోవడానికి కావాల్సినటువంటి కొన్ని ప్రయత్నాలు తప్పకుండా వారికి ఎదురవుతాయి. దాన్ని బట్టి వారు ఆ సమస్య నుంచి తప్పకుండా బయటపడటం, కాస్త వారితో కలిసి జీవించే మార్గం జరగటం కూడా జరుగుతుంది. అలాగే కొంత వివాహేతర సంబంధాలు, తర్వాత కొంతమంది నమ్మి మోసపోయి అక్రమ సంబంధాలు ఏర్పరచుకొని నమ్మి మోసపోయి, అంటే వీటిలో మనం కొన్నింటిని పరిశీలించినట్టయితే కొంతమంది ప్రేమికులలో కూడా వివాహం కాముందుకే వారి ఇరువురి మధ్య కొన్ని బంధాల అభిమానాలు ఏర్పరచుకున్న తర్వాత, ఇప్పుడు మనం ఏదైనా కొంతమంది చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొంతమందితో ప్రేమాభిమానాలు ఏర్పడి వారితో ఏర్పడిన స్నేహాలు కావచ్చు, ఈ ఉద్యోగాల దగ్గరికి వెళ్ళి తర్వాత ఈ IT రంగాల్లోనూ, తర్వాత ఈ సాఫ్ట్వేర్ రంగాల్లోనూ అక్కడ బతుకు తెరువు కోసం, కుటుంబ పరిస్థితి, చదువుకున్న చదువు కోసం వాళ్ళ జీవితం బాగుపడాలని చేసే ఉద్యోగాల్లో అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయం అయ్యేటటువంటి ప్రేమలు కావచ్చు. ఆ ప్రేమలు కాస్త కొన్ని రోజుల్లో స్నేహంగా మారి, స్నేహం కాస్త ప్రేమలుగా మారి, అవి కాస్త కొన్ని బయటికి చెప్పుకోలేని విధంగా ఒకరి మధ్య ఒకరికి స్నేహాలు ఏర్పడిన తర్వాత తీరా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళో లేకపోతే కొంతకాలం ప్రేమించుకున్న తర్వాత పెద్దవాళ్ళ ద్వారా తెలియపరుచుకొని పెళ్లి చేసుకుందాం అనే భావం వచ్చేసరికి అప్పుడు వాళ్ళ నిజస్వరూపం బయటపడి వేరే సంబంధం కుదిరిందని, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని, కులమతాలు కరెక్ట్ కాదని, బామ్మ ఒప్పుకోలేదని, నాయనమ్మ ఒప్పుకోలేదని, అమ్మమ్మ ఒప్పుకోలేదని, ఇలాంటివి లేనిపోయినవి కళ్ళబొల్లి అని చెప్పి వారిని మోసం చేసి కావాలనే వారి జీవితంతో ఆడుకొని తమ సంబంధం లేకుండా వదిలిపెట్టిపోయినటువంటి పరిస్థితులు ఏవైతే జరుగుతూ అలా వారి చేతిలో నష్టపోయి నమ్మక ద్రోహం జరగబడినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సమయకాలంలో అంటే నష్టం అనేది వ్యక్తిగతంగా అది అనేది కాదు, కానీ మానసికమైన శోభ, అంటే వారు ఇలా చేశారే అనే బాధ, తర్వాత వారు వీరిని వదిలిపెట్టిపోయినా వీరికి వారి మీద ఉన్న ప్రేమ అనేది విడిచిపెట్టలేకపోవటము, తర్వాత వారి గురించి ఎక్కువగా ఆలోచన చేయటము, ఎంత అనుమానం చేసినా, ఎంత అవమానం పెట్టినా, ఎంత సమస్య పెట్టినా కానీ ఎక్కడో మనసులో వారిని దూరం చేసుకోలేనటువంటి ఒక తత్వం ఉండటం వల్ల వారి గురించి పదే పదే బాధపడతాము, మనోవేదన పడతాము. ఈ తరహా సంబంధించినటువంటి ప్రభావం వల్ల ఎవరైతే మానసికంగా బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమస్య నుండి కూడా పూర్తిగా బయటపడేటటువంటి మార్గము, ఆ ప్రశ్నకి సమాధానము కూడా ఈ సమయకాలంలో దొరికి ఒక వ్యక్తి సహాయం వలన వీరు పడుతున్నటువంటి బాధ నుంచి బయటపడేటటువంటి ప్రక్రియ పూర్తిగా జరుగుతుంది. కొంతమంది తల్లిదండ్రుల్లో కూడా పిల్లలు చెప్పిన మాట వినకోకుండా పెద్దవాళ్ళు పెంచిన పెంపకాన్ని కాదని చెప్పి సొంత పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, సొంతగా వివాహం చేసుకోవడానికి పెద్దల మాట తీసేసి ఎవరో మాయ మాటలు విని పోయేటటువంటి పిల్లలను కొంతమంది చూస్తుంటాం. కొంతమంది ప్రేమికులలో కూడా తల్లిదండ్రుల్ని ఏళ్ల తరబడి ప్రేమాభిమానంలో ఉండి తీరా అన్ని సమస్యలు తీరి పెళ్ళికి వెళ్ళే టయానికి కుటుంబంలో పెద్దవాళ్ళు చేసిన కొన్ని ప్రయత్నాల వల్ల, కొన్ని ప్రత్యామ్నాయాల వల్ల, కొన్ని కార్యాల వలన ఇష్టం ఉన్న వాళ్ళు విడిపోవటము, తర్వాత పెద్దవాళ్ళ మాటను కాదనలేకపోవటము, ఇరువురు ప్రేమికుల మధ్య దూరం ఏర్పడటము, అలా తిరిగి పూర్తిగా ఒకరికొకరికి శాశ్వతంగా బంధం తెగిపోయే ప్రయత్నాలు కూడా కొన్ని చూస్తూ ఉంటాము. ఏదేమైనప్పటికీ ఇప్పుడున్న రోజుల్లో వారి వారి స్వార్థాల కోసము కొన్ని వశీకరణలు, చెడు ప్రయోగాలు, శుద్ర ప్రభావాలు, మరుగుమందులు, కొన్ని ఇలాంటి కార్యక్రమాలు చేసి, మాయలు చేసి, ప్రభావాలు చేసి ఒక సౌఖ్యమైనటువంటి జీవితాన్ని మానసికంగా కృంగతీసేటటువంటి దుఃఖంతో మనలోనే మనం తన ఇంతట తను ఏడ్చేటటువంటి ప్రయత్నంలోకి మనుషుల యొక్క విధి విధానాలు పోయే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే మీరు ఉండి ఆ తరహా సంబంధించి బాధపడుతున్న వారు కూడా ఈ సమయకాలం ఒక చక్కటి సమన్వయం అవుతుందని తెలియపరచవచ్చు. కానీ చాలామంది ఇటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది మా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా కలిసి వారి వారి సమస్యలు తెలియపరుచుకొని ఆ సమస్య ఎందుకు వస్తుందో మాకు అర్థమైనప్పుడు ఆ సమస్యని పూర్తిగా క్లియర్ చేసి వాళ్ళకి 10 నుంచి 15 రోజుల్లోపే సమస్యని పూర్తిగా క్లియర్ చేసి వాళ్ళకి మళ్ళీ ఆ బాధ లేకుండా చేస్తూ ఉన్నాము. కానీ అలా డైరెక్ట్గా వచ్చి కలిసే వారికి అయితే మనం ఇబ్బంది చెప్పక్కర్లేదు. కానీ కొంతమంది ఏంటంటే కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు సమస్యల గురించి. కానీ మీకున్న సమస్య ఏది కూడా కామెంట్స్లో మీరు అడిగితే మీకు సమాధానం చెబితే పోయే సమస్య కాదు. మీరు ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉండి ఆ సమస్యకు తగు పరిష్కారం తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం ఏదైనా ఒక సమస్యని అడిగి ఆగి తెలుసుకుంటేనే పూర్తిగా దాని విధానం తెలుస్తుంది. అది తెలిసినప్పుడే వ్యాధి ఏంటో తెలిస్తేనే దానికి వైద్యం ఏంటో చేయాలో తెలుస్తుంది. అలాగే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాన్ని మీరు కామెంట్స్లో అడగకోకుండా డైరెక్ట్గా సంప్రదించడము, లేదంటే అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ ద్వారా మాట్లాడగలగటము, అలా మీరు చేసినప్పుడు మీ సమస్యకి పూర్తిగా పరిష్కారం తెలుస్తుంది. మీరు ఆ బాధతో బాధపడేదానికన్నా ఆ బాధను తీసేసుకోవడానికి కావాల్సిన దారి దొరుకుతుంది. ఆ సమస్య నుంచి మీరు ఏదైతే పోగొట్టుకున్నారో తిరిగి అది మళ్ళీ కలపడానికి కూడా తప్పకుండా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అలాంటిది ఏదైనా ఉన్నప్పుడు మీరు కామెంట్స్లో కాకుండా తప్పకుండా కన్సిడర్ చేయండి. మేము చాలా బిజీగా ఉంటాము, రోజు 9 నుంచి 10 అపాయింట్మెంట్లు చూస్తూ ఉంటాము. కాబట్టి మీరు ముందుగా 2 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకోగలిగినట్టయితే మీరు దూరం నుండి వచ్చినా కానీ, లేదంటే ఏదైనా కాస్త మాకు సమయం బట్టి మీతో ప్రశాంతంగా ఒక 1 అవర్ సేపు మాట్లాడి కూడా మీ సమస్య పూర్తి క్లియర్ చేయడానికి కానీ దారి దొరుకుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నో విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోవడానికి, ఇంకా మీరు మమ్మల్ని ఫాలోఅప్ చేసుకొని ప్రతి రాశి ఫలాల్లో కానీ ప్రేమ ఫలితాల్లో కానీ ఇంకా వ్యక్తిగత ఎన్నో విషయాలు కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.